హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఎలా ఉన్నారు అందరూ? రోజు వ్లాగ్స్ పెడుతున్నా కూడా నేనైతే ఆల్మోస్ట్ 1 వీక్ గ్యాప్ తీసుకున్నానండి Krisha America వెళ్లిన తర్వాత. ఎందుకంటే ఇంట్లో సిచ్యువేషన్స్ మీకు తెలుసు. లైక్ అది పుట్టిన తర్వాత అసలు హాస్టల్లో కూడా పెట్టలేదన్నమాట. సో ఇప్పుడే ఫస్ట్ టైం తను మాకు దూరంగా ఉంది. అండ్ వెళ్ళిన మొదటి 3 రోజులు విపరీతమైన ఏడుపులు, రకరకాల షేడ్స్ అండ్ ఎమోషన్స్ చూపించింది. అండ్ ఇంట్లో మాకు ఎలా ఉందంటే మేమేదో వేరే కంట్రీకి వచ్చి ఇంకెక్కడో ఉన్నట్టుగా అయిపోయిందనమాట. షెడ్యూల్స్ అన్నీ, నైట్ పడుకునే వాళ్ళం కాదు, డే అంతా ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోయేవాళ్ళం ఫ్యామిలీ అంతా. అలా ఉండి ఉండి మొత్తానికి ఒక 2 డేస్ నుంచి అయితే కాస్త ఫ్రెండ్స్ అది వచ్చారు, కొంచెం మింగిల్ అవుతుందండి అక్కడ. అండ్ నిన్నేదో చిన్న ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా జరిగింది 2 డేస్ బ్యాక్. అండ్ నిన్నేదో సమ్మర్ ఫెస్ట్ అని జరిగిందంట. సో ఇప్పుడైతే మంచి జామ్ జామ్గా ఉంది పిల్ల, మాకు కూడా టైం ఇవ్వట్లేదు వెరైటీగా. అయినా పర్వాలేదులేండి, అది హ్యాపీగా ఆక్యుపైడ్గా ఉంటే మనకు అదే చాలు. అండ్ ఇకపోతే ఈ 1 వీక్ అరిజోనాలో దాని స్టూడెంట్ లైఫ్ ఎలా ఎలా గడిచింది ఏంటి ప్రతి ఒక్కటి మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఒక్క 1 అవర్ నాకు బయటకు వెళ్ళే పని ఉందండి, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. మీరు ఎక్కడికి వెళ్ళకండి, వచ్చిన తర్వాత కృషమ్మ కబుర్లని చెప్పుకుందాం. బాయ్.
అవునా?
ఎంత బాగా చేసుకొచ్చిందో.
చకలైనా
చేస్తా పిండి వంటలు, ఉనక అదేం లేదు.
మా లావణ్య అండి ఆల్ టైమ్ ఎక్స్పర్ట్. అయితే మా ఇంట్లో కజ్జికాయ లోపల ఉన్న ఫిల్లింగ్ ఉందన్నమాట, పౌడరు. సో అది ఎప్పటి నుంచో అలా ఫ్రిడ్జ్లో ఉండిపోయింది.
సూపర్ ఉందన్నది.
అయితే మా మమ్మీ, నాన్న నీకు ఓపిక ఉంటే ఇవి చేసుకుందామంటే, అమ్మ మీ ఇంట్లో కాదులే వర్షం పడుతుంది కదా, మా ఇంట్లో చేసుకొస్తా అని తీసుకెళ్ళిందండి. అబ్బో ఎంత బాగా వండుకొచ్చిందో అసలు, స్వీట్ షాప్ స్టైల్లో. సూపర్ అమ్మ నువ్వు అసలు. నిజంగా నవ్వుతూ అప్పుడప్పుడు అంటాను ఆల్రౌండర్ రా నువ్వు అని. నిజంగా ప్రాక్టికల్గా ప్రూవ్ చేసుకుంది వాళ్ళ పిల్ల.
ప్రతిరోజు పెట్టిన అబ్బా ఈ టిఫినా అని అనకుండా ఒక టిఫిన్ తింటానండి. అదేంటో తెలుసా? దిబ్బ రొట్టి ఆర్ ఊతప్పం. ఎలా చేసినా ఎంత బాగుంటుందో, నా ఫేవరెట్ టిఫిన్ ఇది.
డ్రైవ్ స్టార్ట్ అవుతుందండి. డ్రైవ్ అంటే బేసికలీ నా డే స్టార్ట్ అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే పొద్దున పూట ఉండే పనులు oh my god never ending. అందుకే నాకు ఈ మధ్య లైవ్ వ్లాగ్స్ పెట్టడం కొంచెం అవ్వట్లేదండి. కృషమ్మ వెళ్ళే ముందు హడావుడి, వెళ్ళిన తర్వాత ఏమో ఒకలాంటి డిప్రెషన్, ఇంట్లో నవ్వులు లేవు, ఎవరు మాట్లాడట్లేదు. ఇంకా మీకు సంగతి తెలుసా, మాకు అసలు టీవీ చూసే అలవాట్లేదు, టీవీ పెట్టడం స్టార్ట్ చేసాం.
నేను ఎప్పుడు బయటకు వెళ్ళినా బయట పనుల్లో ముఖ్యంగా మిస్ అవ్వని పని ఏంటంటే విజిటింగ్ బామా బొటిక్ అండి. ఎప్పుడు ఏదో ఒక టైలరింగ్ వర్క్ ఉంటుంది నాకు. నాకే కాదండి, నా కజిన్స్, నా ఫ్రెండ్స్, ఓ my God ఎక్కడ కుట్టించావంటారు. ఇక్కడ సో అండ్ సో అనగానే డిజైన్ చూపించి వెంటనే ప్లీజ్ మాకు కూడా అంటారు. మనమేమో నో అనలేం కదా, అందుకని వచ్చాను.
మా Bunnu అండి బయటికి వెళ్ళి ఇంచుమించు ఒక 2 అవర్స్ పైనే అవుతుంది. పాపం ఎంత చక్కగా ముచ్చటగా నిద్రపోయి లేచాడంటే. బున్నుమా నీ గురించి చెప్పానే, గుద్దు గుద్దు బాయ్ మా Bunnubabu good good bye అని చెప్పా. Bunnubabu very good bye, చక్కగా పడుకున్నాడు, అస్సలు గొడవ చేయలేదు. 2 అవర్స్ మేము ఇంట్లో కట్టేసి వెళ్ళాము అని చెప్పా.
చూడు, నేను మా మమ్మీ అని చెప్పు. బునమా, నేను మా మమ్మీ అని చెప్పు. బోను బోను, చూడు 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 చూడు. బయట పలకరిస్తుంటే పెద్ద ఓవర్ యాక్షన్, రియాక్ట్ అవ్వకుండా. ఇప్పుడు చూడండి, నా వెనకాల ఇంట్లోకి వచ్చేస్తున్నాడు. ఇప్పుడు ఇంట్లో ఏ రూమ్లోకి వెళ్ళి ఆగం చేయాలా, ఏం చేయాలా? వద్దు, కార్న్ తినకూడదు. మా మమ్మీకి తెలియక ఉడకబెట్టిన మొక్కజొన్న కండీలు తెచ్చామండి. వాడికి ఇవ్వనా ఒకటి అని అడుగుతుంది. పొరపాటును కూడా ఇమ్మాకండి, అస్సలు మంచిది కాదు పప్పీస్కి. బును బును, చాలు చాలు, చేసిన ఓవర్ యాక్షన్ చాలు. ఆ బాల్ ఇటు ఇచ్చేసేయ్, బాల్ ఇవ్వు.
బాల్ నోట్లో పెట్టుకున్నాడండి. నన్ను డైవర్ట్ చేయడానికి ఆ సోఫా అలా బరాబరా గీకుతున్నాడు. చూసారా వాడి తెలివి.
Bunnu, నాకు దొరికింది, నాకు దొరికింది. కమ్ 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 కమ్, దొరికింది. Come, go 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 go. Good boy, ఇటే వచ్చేసిందిరా. Good boy. ఇదిగో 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 ఇదిగో, చూడు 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 చూడు. Run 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 run. Bunnu Bunnu, good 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 boy. ఎందుకురా డైవర్ట్ అవుతావు? ఆ బాల్ కోసం పరిగెత్తి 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 ఆ మూలకెళ్ళి అక్కడ ఏదో ఉన్నట్టు అలా పైకి చూడడం ప్రతిసారి ప్రతిరోజు జరిగేదన్నమాట. Bunnu, okay bye bye. ఇదివరకు చిన్నప్పుడు అండి బాయ్ అనగానే అసలు పరుగు పరుగున, అదిగో మా కౌశిక్ బాబు కూడా వచ్చాడు స్కూల్ నుంచి, అక్కడ ఉన్నాడు. Bunnu, కౌశిక్ అన్న వచ్చాడు. Bunnu Bunnu అడుగు కౌశిక్ అన్న.
ఎక్కడా కనిపించట్లేదు కదండి, ఉన్నట్టుండి ఒక సింహంలాగా చంగుమని దూకుతాడు ఇప్పుడు చూడండి అసలు.
Good boy, good boy. అదిగో ఏడు అన్నేడు. నైట్ టైం ఆర్ ఈవినింగ్ 6 తర్వాత బయటకు వెళ్తే నా అప్పగింతలు ఉంటాయండి. మా చిన్నోడు అంటే మా బ్రూనో గడికేమో ఇల్లు జాగ్రత్త నాన్న, కౌశిక్ అని వచ్చేస్తాడు జిమ్ నుంచి, లేదా డాడీ వచ్చేస్తారు, మేము ఇప్పుడే వచ్చేస్తాం అని వాడికి. కౌశిక్ గాడికేమో అరే నాన్న బయట ఏం తినకరా, ఇంటికి వస్తే టేబుల్ మీద చాలా పెట్టా నీకోసం, నన్ను మూడౌట్ చేయకు, తిను అన్నీ అని వాడికి. క్రిషం ఉన్నప్పుడైతే అది నన్ను అతుక్కునే ఫెవికాల్లా ఉండేది. సో దానికి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఎస్పెషల్లీ బాయ్స్కి ఇవ్వాలండి అప్పగింతలు బయటకు వెళ్ళేటప్పుడు. మీరు కూడా అంతేనా?
ఊరంతా తిరిగామండి నేను, మా మమ్మీ, మా రమగారు నాకు వెరీ క్లోజ్ అండి. అయితే వెళ్ళిన పనుల్లో 2-3 పనులు అవ్వలేదు. ఇంటి నుండి మాకు అవి కావాలి ఇవి కావాలి అని పిల్లలు ఫోన్ చేశారు. ఆర్డర్స్ అన్నమాట, ఫుడ్ ఆర్డర్స్. సో చల్లగా ఉంది, గొంతులు బాగాలేదు, మాకు సూప్ తినాలని ఉంది అని రమగారి పిల్లలు కాల్ చేశారండి. అండ్ నాకు కౌశిక్ గడేమో నాకు స్వీట్ తినాలని ఉంది, యాప్రికోట్ డిలైట్ తినాలని ఉంది అన్నాడు. సరే వెళ్ళి అలా ఒట్టిగా కూర్చోవడం ఎందుకు అని చెప్పి మా దగ్గరలో ఉన్న పరివార్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము.
ఆ వెయిటింగ్ టైంలో మనం ఎందుకు అలా ఖాళీగా కూర్చోవడం, మనం ఎందుకు క్రేవింగ్స్ ఆపుకోవాలి అని మాకు నచ్చిన ఒక వెజ్ స్టార్టర్ చెప్పామండి. మష్రూమ్ 65 భలే బాగుంది కాదనుకుంటండి. Mushroom chilli, I think chilli mushroom చాలా అంటే చాలా యమ్మీగా ఉంది. పైకేమో జ్యూసీగా అలా ఉంది కానీ లోపల ముక్క కరకరలాడుతూ భలే యమ్మీగా ఉంది. నెక్స్ట్ టైం ట్రై చేయండి. మరి నా వ్లాగ్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.